Praise the Lord. మన ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు వాక్య భాగంగా మనము కీర్తనలు 34వ కీర్తన 15వ వచనం చదువుకుందాము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. వారి మొరలకు అంటే నీతిమంతుల మొరలకు. దేవుని అద్భుత సృష్టిలో నీ చెవులు కూడా ఒక భాగమని మనం చూస్తున్నాం. ధ్వనిని గ్రహించగలిగే గొప్ప చెవులను దేవుడు నీకు అనుగ్రహించాడు. మన చెవులతో దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? ఇతరుల తప్పిదాలను గురించి చెప్పే మాటలు, వ్యర్థమైన మాటలు, లేక ఇతరులను తీర్పు తీర్చే మాటలు వినడానికి మనకు చెవులు ఇయ్యలేదు. ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మరో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటే, ఇటువంటి మాటలు వినేందుకు నాకు సమయం లేదు, నాకు వేరే పనుంది, అయినా ఇటువంటి మాటలు నాకు ఇష్టం లేదు అని చెప్పే ధైర్యం నీకు ఉండాలి. రెండవదిగా, ఈ లోకంలో ధ్వనించే వ్యర్థమైన వాటన్నిటికీ మనము చెవిటివారమై దేవుని మాటలు వినడానికి ఆతురత చూపించాలి. ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గుర్చిన మాట వలన కలుగును అని రోమా 10:17లో చూస్తాం. మూడవదిగా, మన చెవులు ఆత్మస్వరానికి చెవియొగ్గాలి. మన చెవులు పవిత్రంగా ఉంచుకొని శ్రద్ధతో ఆయన మాటలు వినాలనుకుంటే దేవుని ఆత్మ పరలోక విషయాలను మెల్లని స్వరంతో మనకు వినిపిస్తాడు. ఈరోజు ఆయన వాగ్దానం చేసినట్టు మనము మొరపెడితే ఆయన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభువైన యేసు ప్రకటన గ్రంథంలో 7 సంఘాలకు ఉత్తరాలు వ్రాయమని అపోస్తులైన యోహానుకు చెప్పాడు. ప్రతి ఉత్తరానికి ఆఖరిలో సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని పదే పదే యేసు ప్రభువు చెప్పారు. కాబట్టి పరిశుద్ధాత్ముని స్వరానికి, దేవుని మాటలు వినడానికి నీ చెవులు బాగా తెరవాలి. నీ రెండు చెవులపై చేతులుంచుకొని ఇలా ప్రార్థించు. ప్రభువైన యేసు, అనవసరమైన వ్యర్థమైన మాటలు, విమర్శలు వింటూ నిన్ను బాధపెట్టాను. నీ ప్రశస్తమైన రక్తంతో నా చెవులను కడిగి పరిశుద్ధపరచు. శ్రద్ధతో నీ మాటలు వినడానికి, పరిశుద్ధాత్ముని స్వరము వినడానికి నాకు నూతన చెవులు అనుగ్రహించు యేసయ్యా, నీకు వందనాలు. ప్రభువైన యేసుని ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాము, ఆమెన్. ఈ దినవాక్యము: చెవులు కలుగజేసిన వాడు వినకుండునా, నిర్మించిన వాడు కానకుండునా? కీర్తనలు 94:9. ఈ వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.